Hello guys, welcome back to Shiva Vibes. ఏంటి బాయ్ సీడెడ్ రికార్డు కొట్టేస్తాడా? అంత దమ్ముందా? అంత మగాడా? ఏంటి సీడెడ్ని కొట్టేద్దామనే, త్రిబుల్ ఆర్ రికార్డ్ని లేపేద్దామనే? ఎస్ అఫ్ కోర్స్, ఎందుకు సాధ్యం కాదు? అసలే pushpa 2 మళ్ళీ అక్కడ, బట్ కొంచెం కష్టమే. ఎస్ భయ్యా, సో మొత్తానికైతే ఈరోజు ఇప్పుడు మాత్రం ఒక కొన్ని రికార్డ్స్ గురించి తప్పనిసరిగా మాట్లాడాల్సిన అవసరం వచ్చింది, ఎందుకంటే pushpa 2 వచ్చింది కాబట్టి. సో దాని ప్రభంజనం ఇప్పుడే చాలా వరకు స్ప్రెడ్ అయిపోతుంది, బుకింగ్స్ ర్యాంపేజ్ అయితే క్రియేట్ చేయబోతుంది, ఆల్రెడీ క్రియేట్ చేస్తుంది. సో ఇదంతా బాగుంది, బట్ మనము క్రమక్రమంగా ఒక్కొక్కటే మాట్లాడుకుందాం, ఎందుకంటే ఆ క్రమక్రమంలో ఒక్కటి కొట్టలేనిది కొన్ని కొట్టేసేయగలివి చాలా ఉన్నాయి. సో మొత్తానికైతే first of all day one A records కొడుతుంది, ఏ రికార్డ్స్ కొడదు అంతే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ మనకి గుర్తొచ్చేది నైజాం రికార్డ్ భయ్యా, అందులో డౌట్ చిచ్చి కొట్టవద్దు వరస, అందులో డౌట్ లేదు భయ్యా. అండ్ ఇక north India day one record, simple bike ఇవన్నీ సర్వసాధారణం అనే రేంజ్లో కొట్టేస్తాడు అనమాట ఆ రికార్డు మాత్రం. అండ్ దాని తర్వాత వచ్చేసి మన ఏపీ అండ్ టీజీ మొత్తం డే వన్ రికార్డ్ అనమాట. సో ఆ డే వన్ రికార్డు కూడా పెద్ద కష్టమేం కాదు, ఖచ్చితంగా కొట్టేయచ్చు, ఎందుకంటే సెవెంటీ ఫోర్ క్రోర్ షేర్ కొడితే ఏపీటీజీ మొత్తము. సో ఇక బాయ్దే హవా అనమాట ఏపీటీజీ మొత్తం. సో ఈజీ టార్గెట్, ఎందుకంటే దేవరా ఒక రేంజ్ సెన్సేషన్ క్రియేట్ చేస్తూ అరవై మూడు కోట్ల షేర్ క్రియేట్ చేసింది అనమాట. సో ఇంత సీక్వెల్ హైప్ ఉన్న సినిమా ఖచ్చితంగా కొడుతుందని అనుకుంటున్నా. సో టికెట్ సైజ్ కూడా ఆ రేంజ్లో ఉన్నాయి కాబట్టి ఓకే, ఇది పక్కన పెడితే ఇంత ఇంకా ఇండియా ఆల్ ఇండియా రికార్డు కొడుతుందా triple R record two twenty three crores అంటే ఈజీగా కొట్టేస్తుంది భయ్యా. ఎందుకంటే ఆ టికెట్ హైక్స్ ఒక్కసారి చూడు తమ్ముడు, పిచ్చి కేక మామూలుగా ఉండదు. ఆ టికెట్ హైక్స్తోనే లేపి లేపి కొడుతుంది, అందులో డౌట్ లేదు. ఓకే, ఇదంతా బాగుంది, అన్ని సెంటర్లు మాడుకున్నాం, అన్ని ఏరియాలు మాడుకున్నాం మాడుకున్నాం కదా, ఆ మాడుకున్నాంలే. సో ఒకే ఒక్క సెంటర్, అదే సీడెడ్ సెంటర్ కొడుతుందా? ఇదే ఇప్పుడు చర్చనీయాంశం, ఇదే ఇప్పుడు హాట్ టాపిక్. ప్రతి వెబ్సైట్లో కూడా ఇదే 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 క్వశ్చన్ మార్క్ భయ్యా. అన్నీ కొడుతున్నాడు బాయ్, ఇప్పుడు సీడెడ్ కొడతాడా? సో ఈ సీడెడ్ కొడతాడా అనే విషయం మాడుకోయే ముందు సో ఇప్పుడైతే రెండు అంశాలు, రెండు సినిమాల గురించి మనం మాడుకోవాలి. అవే top one and top two record సీడెడ్లో కొట్టినవి. అదే first triple R seventeen crores, Ram Charan N T R వచ్చి కుత్త పగలు కొట్టేశారనుకో, ఆ రేంజ్ సెన్సేషన్ క్రియేట్ చేసే సీడెడ్లో. అండ్ ఇక దేవర ఎన్టీఆర్ కంచుకోట సీడెడ్ అంటే ఇంకా మామూలుగా ఉండదు కదా. సో మొత్తానికైతే ten point five crores share అయితే పెట్టి సెన్సేషన్ క్రియేట్ చేసేసాడు. ఓకే బాగుంది. ఇప్పుడు రెండు రికార్డులు కొట్టాలి బాయ్. సో నాకైతే అనిపిస్తుంది ఖచ్చితంగా ఈ రేట్స్ ప్రకారం అయితే ఖచ్చితంగా దేవర రికార్డ్ అనేది లేచిపోద్ది భయ్యా, డౌట్ లేదు అందులో ఖచ్చితం, ఎందుకంటే రేట్స్ ఫిక్స్. సో త్రిబుల్ ఆర్ రికార్డ్ కొడుతుందంటే ఖచ్చితంగా చెప్తున్నా it's impossible అనిపిస్తుంది. ఈ రేట్స్ పెట్టుకొని కూడా పదిహేడు కోట్ల షేర్ అంటే it's not easy task యార్. Because అక్కడ మెయిన్గా మాసివ్ క్రౌడ్ ఎక్కువ ఉంటారు సీడెడ్లో. సో ఆ గ్రౌండ్లో మాసివ్గా ఉండాలి. ఎంత మాసివ్గా ఉండాలంటే బీభత్సమైన మాస్ ఉండాలన్నమాట రికార్డ్ మెయిన్గా allu arjun కొట్టాలంటే. సో చూడాలి మళ్ళీ ఏ రేంజ్ సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నాడో బాయ్ అయితే. సీడెడ్లో మాత్రం ఇంచుమించుగా ఒక ట్వెల్వ్ టు ఫోర్టీన్ క్రో అయితే రావచ్చేమో అనిపిస్తుంది. బట్ బ్లాక్ బస్టర్ స్టాక్ వస్తే సీడెడ్లో మాస్ అంతా పుంజుకునే రేంజ్లో ఉంటే so it will be worth Varma. ఒక కోటి అటు ఇటుగా దగ్గరికి రావచ్చేమో త్రిబుల్ ఆర్ దగ్గరికి. సో చూడాలి మళ్ళీ ఏం చేస్తాడో బాయ్. కొడితే మాత్రం ఇది మాత్రం సెన్సేషన్ భయో, మామూలు కాదు. ఇక ఒక రేంజ్ ఊచకోత అని చెప్పాలి బాక్స్ ఆఫీస్ దగ్గర. సో చూద్దాం మళ్ళీ బాయ్ ఏం చేయబోతున్నాడో, సీడెడ్ని కూల్ చేయబోతున్నాడా లేకపోతే షో నెక్స్ట్ సినిమా చూసుకుందాంలే అనుకుంటాడా. సో మీరేమనుకుంటారు గాయస్, కూల్ చేస్తుంది అనుకుంటారా? తప్పకుండా మన కంట్రోల్ తెలియచేయండి. And please subscribe Shiva Vibes day.